ఉంటేనే ఫోటోలు వస్తాయి, లేకపోతే గాడమనే కట్ అవుతుంది. ముసలాళ్ళతో కొట్టుకునే కాడికి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు తిరిగేసి.
నిమిషాలు బంద్ చేయరు. ఈచెల్ పోతే వస్తాయి మంచిగా ఫోటోలు.
మీ సారే.
ఈరోజు మన హుస్నాబాద్ డిపో ద్వారా మన శాసనసభ్యులు, మంత్రివర్యులు, పొన్నం ప్రభాకర్, రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సహకారంతో ఒక 2-3 బస్సులు వచ్చినాయి. ఇవాళ హుస్నాబాద్ బస్టాండ్ నుంచి యాదగిరిగుట్ట పోవడానికి మన డిపో మేనేజర్ గారు, ఆర్టీసీ ఎంప్లాయీస్, ఆర్టీసీ కార్మికులు, నాయకులు అందరి సమక్షంలో మన హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్, మన హుస్నాబాద్ సింగిల్ విండో చైర్మన్ పదవి బాధ్యత ఈ మధ్యనే హుస్నాబాద్ బస్ స్టేషన్ కూడా ఆధునీకరించి 30-40 సంవత్సరాల తర్వాత కొత్తగా ఒక బస్ స్టాండ్ మనం ఏర్పాటు చేసి ఆ బస్ స్టాండ్ కూడా మంత్రివర్యులు, కలెక్టర్ గారు, మన ఆర్ఎం గారు వాళ్ళంతా వచ్చారు, ఓపెన్ చేయడం జరిగింది. హుస్నాబాద్ నుండి ఇప్పుడు యాదగిరిగుట్టకు బస్సును మనం మంత్రి గారు చాలా హైదరాబాద్లో బిజీ ఉండడం వల్ల మా సమక్షంలో దాన్ని పంపించాలి, లేట్ చేస్తే యాత్రికులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసే పరిస్థితి వచ్చింది. ప్రత్యేకంగా హుస్నాబాద్ నుంచి యాదగిరిగుట్టకు, ఇంకా ఫ్యూచర్లో హుస్నాబాద్ నుంచి కాళేశ్వరంకు, హుస్నాబాద్ నుంచి షిరిడీకి, హుస్నాబాద్ నుంచి హైదరాబాద్కు, హుస్నాబాద్ నుంచి తిరుపతికి, ఇట్లా మన మంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే మనం వేసే సర్వీస్ కూడా, బస్సు కూడా మినిమం కలెక్షన్ రావాలి. ఒకప్పుడు కష్టాలలో ఈ బస్ డిపో ఉండే, కానీ మన అందరి ప్రయత్నం వల్ల అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి సహకారంతో మళ్ళీ రీఓపెన్ అయింది. అప్పుడు సెటిలైట్ డిపోగా పెట్టారు, మళ్ళీ ఇప్పుడు డిపోగా పునరుద్ధరైంది. కార్మికులు కూడా చాలా కష్టపడతారు. మన డిపో మేనేజర్ పోయినా ఇప్పుడు వచ్చినా కూడా చాలా దీన్ని ఆధునీకరించి ఎట్లా దీన్ని మనం అందరితోని ప్రయాణికులు తీసుకుపోవడే కాకుండా లాభాల బాటలో ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. మనమంతా సహకరిస్తే డిపో లాభాలకు వస్తుంది, డిపో 4 కాలాలు నిలబడుతుంది. ముఖ్యంగా హుస్నాబాద్కి వెళ్ళి ఒక ఆర్టీసీ బస్సు తప్ప వేరే మార్గం లేదు, రైలు మార్గం లేదు, విమాన మార్గం లేదు, ఓడ మార్గం ఇప్పుడు కాదు ఎప్పుడు రాదు. అంటే ఒక బస్సు రోడ్డు మార్గమే మనకు ఆ దిక్కున్నది. సొంతగా కార్లు గిట్లా కొనుక్కున్న వాళ్ళకు రోడ్డు మార్గమే ఉన్నది. కాబట్టి రోడ్డు మార్గంలో నడిచే ఈ కార్పొరేషన్ తెలంగాణ ఆర్టీసీ కార్పొరేషన్ కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉన్నదని గుర్తు మనం ఎరగాలి. అందరూ ఈ కార్పొరేషన్ కూడా కాపాడాలని మనమంతా అనుకోవాలి, పాజిటివ్ ఆలోచనతో ముందుకు పోవాలని కోరుతూ ఇప్పుడు
ప్రత్యేకంగా మన రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, హుస్నాబాద్ డిపోను వారి పోర్ట్ఫోలియో రవాణా శాఖ కాబట్టి హుస్నాబాద్ను బస్టాండ్ ఆధునికీకరణ కానీ, బస్టాండ్లో బస్సుల్లో డిపో ఎక్కువ బస్సులను కూడా తెప్పించి హుస్నాబాద్ ప్రాంతం నుంచి అన్ని దూర ప్రాంతాలకు కూడా దేవస్థానం కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసి ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి డిఎం గారు కానీ, లింగమూర్తి మిత్రుడు గ్రంథాలయ చైర్మన్ గారు, తర్వాత మార్కెట్ మన నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులు, దేవాలయం ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి సంబంధించి ఆర్టీసీ సిబ్బందికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ బస్ డిపో ఎక్కువ ఆదాయంలో నడవాలి. గతంలో మనం పోరాడి తెచ్చుకున్న డిపో హైదరాబాద్ దాకా పాదయాత్ర చేసి మరి అందరూ కార్మికులు కూడా ఆర్టీసీ ఎంప్లాయీస్ కూడా చిత్తశుద్ధితో పనిచేసి హుస్నాబాద్ను మంత్రికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా బస్సులు మంచిగా నడిపి ఆదాయం తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.
రోజు మన శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు బీసీ సంక్షేమ రోడ్డు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రాంతం అన్ని రంగాలలో ముందుండాలి, ప్రతి గ్రామ గ్రామాన ఆర్టీసీ బస్సు ఉండాలి, పేదోడి వాహనం ఆర్టీసీ బస్సు, పేదోడు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సునే నమ్ముకొని వీలైనంత వరకు ఆర్టీసీ బస్సులు ప్రయాణమే అది సుఖము మరియు మంచి. ఈ రోజులలో మనం చూస్తున్నాం కార్ల పొంటి బైక్ల పొంటి పోయినా కూడా చాలా ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆర్టీసీ ప్రయాణం చాలా సేఫ్టీ కాబట్టి మనం ఈ ప్రయాణాన్ని అందరం వినియోగించుకొని సద్వినియోగం చేసుకొని ఇక్కడున్న డిపోను, ఇక్కడున్న పనిచేస్తున్న మన యొక్క ఉద్యోగస్తులకు అందరికీ ఈ సంస్థను కూడా మనం అభివృద్ధిలోకి తీసుకురావాలంటే మనం అందరం ఆర్టీసీ బస్సునే ప్రయాణంగా వాడుకోవాలి. ఖచ్చితంగా ఈ ప్రాంత వాసులు యాదగిరి లక్ష్మణ నరసింహస్వామి దర్శనానికి ఇప్పుడు సుగమమైంది. చాలా ఏళ్ల నుండి చాలా రోజుల నుండి చాలా ఇబ్బందులు పడుతుండే, ఎక్కడికో జనగాం పోయి లేకపోతే ఇక్కడ నుండి హైదరాబాద్ జూబ్లీ పోయి అక్కడ నుండి ఇక్కడ నుండి మనం వచ్చేస్తుండే. ఇప్పుడు అన్న ఇప్పుడు మా లింగన్న ఇప్పుడే చెప్పిండ్రు, ఇక్కడ నుండి సుదూర ప్రాంతాలు ఎక్కడైనా దేవదర్శనానికి ఎక్కడికైనా పోయేటట్టు ఇక్కడ నుండి ఈ డిపో నుండే బస్సులు నడుస్తాయని చెప్పారు. ఇక్కడ డిపో మేనేజర్ గారు కూడా ఆల్రెడీ డిఎం గారు కూడా ఇంతకుముందు ఉన్న ఆఫీసర్ కూడా వీళ్ళందరూ వాళ్ళు కూడా ఇది మాది, మా సంస్థ, మేమే దీన్ని కాపాడుకోవాలి, ఇది మా మాతృ సంస్థను మేము కాపాడుకుంటే చాలా మంది ఉద్యోగాలు వస్తాయనే ఆలోచన కొద్ది వాళ్ళు ఉన్నారు. కాబట్టి మరియు ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తే అన్ని రంగాలలో ఒక రకంగా చెప్పాలంటే ఇటు నీటి వనరులు కానీ, ఇటు ప్రయాణ పరిస్థితులు కానీ, అటు హాస్పిటల్ కానీ, అటు విద్యా సంస్థలు కానీ, ఒకటేసారి ఇటు ఉన్న ఏదైనా ఉండేటుంటే ఉద్యోగస్తుల కోసం, ఇక్కడ విద్యార్థులు ఉద్యోగాల కోసం ఇక్కడ జాబ్ మేళాలు కానీ, అన్ని రకాలుగా అన్ని రంగాల నుండి ఒక్కొక్కటిగా అన్ని వైపులుగా విస్తరిస్తూ ఈ ప్రాంతం హుస్నాబాద్ అంటే తెలంగాణకే కాదు, రాష్ట్రంలో ఈ భారతదేశానికి తలమానికంగా ఉంటుందని మేము దీని అందరికీ పొన్నం ప్రభాకర్ అన్న దీని అందరికీ కారణం కాబట్టి ఆయనకు మేము చేతులెత్తి నమస్కరిస్తూ ఇంకా అందరం ఇక్కడికి వచ్చిన పెద్దలందరం కూడా మనం వాడుకొని ఈ ప్రయాణాన్ని అడ్జస్ట్ ఈ డిపోకి ఇంకా లాభాలు వచ్చే విధంగా మనం చేయాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కూడా నేను ధన్యవాదాలు.